Hi friends, welcome back to our channel. మా ఇంజిన్ కష్టాలు మీరైతే ఆల్రెడీ thumbnail చూశారు కదా. మా ఇంజిన్ కష్టాలు, మా పంట కష్టాలు అది ఏ విధంగా ఉందనేది ఈ వీడియోలో మా బాధలు మీతో షేర్ చేసుకోబోతున్నా. ఓకే, మా మొక్కజొన్న చూసుకోవచ్చు. ఈరోజు డేట్ వచ్చేసి ఎగ్జాక్ట్లీ 22వ డేటు జనవరి 2026. అయితే అంతకుముందు భోగి సంక్రాంతి కనుమ ఉంది కదా, ఎగ్జాక్ట్లీ భోగి నాడు కూడా ఇంట్లో లేము. ఆ రోజు వరకు మొత్తం కూడా ఈ మొక్కజొన్నకి వాటర్ కట్టడం జరిగింది. భోగినాడు మొత్తం కూడా ఈ పొలం అవుతుంది కదా, దీన్ని మొత్తం వాటర్ కట్టేసాం. ఫైనల్ లాస్ట్ వన్ అనమాట ఇదే. దీనికి వాటర్ కట్టి భోగినాడు ఇంటికి వెళ్ళిపోవడం జరిగింది. సంక్రాంతి కనుమ మొత్తం పండగ చేసుకుని ఫైనల్లీ పండగ అయిపోయిన తర్వాత ఒక రెండే రోజులు ఖాళీగా ఉన్నాము. మళ్ళీ వెంటనే వీటికి ఎరువులు అనేవి వేసి మళ్ళీ నిన్ననే అనమాట, నిన్న 21 డేటు, ఈరోజు 22 ఈ వీడియో రికార్డ్ చేస్తున్నా. 21న మొత్తం కూడా ఎరువులు అనేవి వేసేసాము వీటికి. అండ్ వాటర్ తర్వాత కట్టాలి కదా, వాటర్ లేదు. అండ్ ఇంజిన్ కష్టాలు అనమాట. అక్కడైతే మా ఇంజిన్ అయితే ఉంది, దాని దగ్గరకైతే ఇప్పుడు వెళ్దాం. అది వచ్చేసి బాగా హ్యాండ్ ఇచ్చింది. చెప్తున్నాను కదా, ఎప్పుడు కూడా మాకు ఏదైనా స్టార్ట్ చేద్దాం అంటే వీటికి వాటర్ కడదాం అనే లోపే ఇంజిన్ బోల్తా అనమాట. మొత్తం కూడా ఇంజిన్ ఆయిల్ లోపల వాటర్ దూరిపోయి ఆ గ్యాస్ కిట్ అనేది మొత్తం కాలిపోయి అక్కడ నుంచి వాటర్ మొత్తం వెళ్ళిపోయి ఇంజిన్ లోపలికి, ఇంజిన్ ఆయిల్ లోపలికి అనేది వాటర్ అనేది వెళ్ళిపోయింది అనమాట. ఆ విధంగా జరిగింది. అది ఆ విధంగా హ్యాండ్ ఇచ్చింది. ఏ మాత్రం కూడా నిన్న స్టార్ట్ చేసి స్టార్ట్ చేసి అలసిపోయాము, స్టార్ట్ అవ్వలేదు. మొత్తం మెకానిక్ని తీసుకువచ్చి ఆ ఇంజిన్ మొత్తం విప్పేశాక లోన ఏ విధంగా ఒక ఫాల్ట్ అనేది జరిగింది ఆ ఇంజిన్లో మొత్తం కూడా ఆ మెకానిక్ మాకు చూపించడం జరిగింది. ఆ ఇంజిన్ కూడా మొత్తం చూద్దాం ఇప్పుడు. ఆ ఇంజిన్ ఏ విధంగా ఉందనేది నేనైతే చూపించే ముందు వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా ఎవరు చూస్తున్నా వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దానిపై క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేస్తారనేసి కోరుకుంటున్నా. అలాగే మీరు కూడా ఒక రైతులే అంటే అలాగే మీకు ఇటువంటి కష్టాలు ఉన్నాయా లేదా డెఫినెట్లీ కామెంట్ చేయండి. మాకైతే నిజంగా ఎప్పుడు కూడా చెప్తూ ఉంటాను మన ప్రీవియస్ వీడియోస్లో కూడా, నిజంగా మాకైతే కష్టాలు అనేవి ఒగ్గేటట్టు లేవు అనమాట. ఏదో ఒకటి మిస్టేక్ అనేది జరుగుతూ ఉంటుంది, దానికి డబ్బు ఖర్చు పెడుతూనే ఉంటాము, అంతలాగా ఉంటుందన్నమాట. మాకైతే ఈ కష్టాలు అనేవి పోయేటట్టు లేవు. రీసెంట్గానే పండక్కి ముందు అనమాట ఇంజిను ఇలాగే ఎరువులు వేసేసి మళ్ళీ నీరు తోడిస్తున్నప్పుడు ఒక 5,000 అనేది ఖర్చు అయింది. అలా బాగు చేసి తీసుకువచ్చి మొత్తం కూడా ఇదే లాస్ట్ మడి మొత్తం తడిపేయడం జరిగింది.
మొత్తం నీరు కట్టేసాము. అప్పటి వరకు బాగానే ఉంది. మొత్తం పండుగ అయిపోయింది, పండుగ చేసాం. మళ్ళీ ఈరోజు 22 డేటు, 21 డేట్న నిన్ననే ఎరువులు అనేవి జల్లేసాము. ఈ ఎండకి మరి మొత్తం కూడా ఆల్రెడీ చేను అనేది ఎండిపోతుంది. ఆ ఎరువులతోని ఇంకా వేడితోని ఇంకా మొక్క అనేది బాగా వాడిపోయే అవకాశం ఉంటుంది. అందుకని వాటర్ కడదామంటే ఇంజిన్ ఒకటి రిపేరు. నిజంగా ఈ ఇంజిన్ ఏం చేయాలో ఏంటో మరి, మాకు ఇంజిన్ కష్టాలు అనేవి తప్పట్లేదు. సోలార్ బోర్ ఉందంటే ఆ సోలార్ బోర్ అనేది ఎటు సరిపోవట్లేదు అనమాట. ఆ నీరు అనేది ఒక అంగుళం మాత్రమే నీరు అనేది వస్తుంది సోలార్ నుంచి. అది మొత్తం ఈ 3 ఎకరాలకు అనేది మొత్తం సరిపోవట్లేదు వాటరు. అందుకే ఇంజిన్ మీద ఆధారపడితే ఇంజిన్ ఏమో ఇలాగా హ్యాండ్ ఇస్తుంది. ఏం చెయ్యాలి ఏంటి అస్సలు అర్థం కావడం లేదు. ఇప్పుడైతే ఆ మహానుభావురాలు ఇంజిన్ అయితే చూపిస్తాను చూడండి. ఇక్కడ నుంచే ఆ ఇంజిన్కి దారి చేయడం జరిగింది. పైపులు చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి మొత్తం ఈ పైపులు అనేవి రావడం జరిగింది. ఇదే ఆ మహానుభావురాలు engine, old version Usha engine ఇది. ఇక్కడైతే చూస్తున్నారు కదా, మొత్తం కూడా పార్ట్లు పార్ట్లు ఓడి తీసేయడం జరిగింది మెకానిక్ని తీసుకువచ్చి. ఇక్కడ వచ్చేసి గ్యాస్ కిట్ ఉంటుందంట, అది మొత్తం కూడా కాలిపోయి మొత్తం నీరు లోపలికి వెళ్ళిపోవడం జరిగింది. ఇది వచ్చేసి ఇంజిన్ ఆయిల్ ఇందులోనే వేస్తాము. ఇక్కడ మొత్తం కూడా ఆ వాటర్ అనేది అక్కడ కన్నాలు అయితే ఉన్నాయి కదా, ఆ కన్నాల నుంచి ఇక్కడికి వచ్చేయడం జరిగింది. మొత్తం కూడా స్టార్ట్ చేస్తుంటే మొత్తం ఈ పొగ గొట్టం నుంచి మొత్తం కూడా వాటర్ అనేది వస్తుంది. ఈ పొగ గొట్టం అవుతుంది కదా, ఇక్కడ నుంచి మొత్తం వాటర్ అనేది వచ్చేసింది. అందుకే మరి స్టార్ట్ అవ్వలేదు. ఎందుకు మరి స్టార్ట్ అవుద్ది, ఇక్కడ మొత్తం కాలిపోయి ఉన్నాయి కదా, అందుకే స్టార్ట్ అవ్వలేదు. ఎంత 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 రిపేర్ చేయాలో చెప్పు దీన్ని. ఇంజిన్లతోనే మొత్తం కూడా సగానికి సగం డబ్బు అనేది ఖర్చు అయిపోతుంది మాకు. ఏం చెయ్యాలి, ఎలా చేసినా సరే, ఎంత కష్టపడుతున్నా సరే మాకైతే ఈ దరిద్రం అనేది ఒగ్గట్లేదనమాట. అస్సలు మమ్మల్ని వదిలిపోనంటుంది. ఎలాగో ఒకలాగా మాకైతే దెబ్బ తగులుతూనే ఉంది. ఇటువంటి దరిద్రాలు అనేవి మాకు వెంటాడుతూనే ఉన్నాయి. ఇంకేం చేయలేం. ఎంత డబ్బు ఖర్చు పెట్టి ఎంత మిషన్లు బాగు చేసినా సరే మళ్ళీ అంత రిజల్ట్ అంటే సేమ్ యథావిధిగా సేమ్ అలా పాడైపోతుంటే, ఈ ఇంజిన్లు కూడా అటు సోలార్ డ్రైవ్ కూడా అలాగే జరుగుతుంటే ఎలా భరించాలి చెప్పండి. ఇలా ఉన్నాయి మా కష్టాలు. ఫైనల్ ఇది ఫ్రెండ్స్, వీటికి ఎరువులు అనేవి ఆల్రెడీ వేసేసాం. ఇప్పుడైతే వాటర్ కట్టనిదే మొక్క అనేది నిలబడదు, మొత్తం కూడా వాడిపోద్ది, వాడిపోయి చనిపోద్ది. ఇంకేం చేయలేం.
అక్కడ మా నాన్న ఆల్రెడీ ఈరోజు వెళ్ళడం జరిగింది. ఆ పార్ట్స్ అనేవి, కాలిపోయిన పార్ట్స్ అనేవి ఎక్కడ కూడా దొరకట్లేదంట. ఇప్పుడే ఫోన్ చేసి కనుక్కున్నాను. పీపీఎం పార్వతీపురం మన్యం జిల్లాలో, అదే పార్వతీపురం టౌన్లో అయితే ఉన్నారు ప్రజెంట్. ఫోన్ చేసి కనుక్కున్నాను నేనైతే, ఈ పార్ట్స్ అనేవి దొరకట్లేదు, వెతుకుతూనే ఉన్నాను, ఇంకెక్కడ దొరకట్లేదు. ఫైనల్లీ వచ్చేస్తున్నాను అనేసి చెప్పడం జరిగింది, వచ్చేస్తున్నారంట. ఈ విధంగా మా పరిస్థితి అయితే ఉంది. వీటికి వాటర్ అనేది కట్టాలి, కట్టకపోతే పని అవ్వదు. ఎండ అయితే బాగా ఎక్కువగా కొడుతుందన్నమాట. వీటికి వాటర్ కట్టందే ఇంకేం చేయలేం, ఎలా ఒకలాగా ఆ ఇంజిన్ని బాగు చేసుకోవాలి. ఫైనల్ ఇది గైస్ మా కష్టాలు. ఒకవైపు ఇంజిన్ ట్రబుల్, ఒకవైపు వీటికనే ఎరువులు వేసాము, నీరు కట్టకపోతే అవ్వదు. ఇది అన్నమాట మా పరిస్థితి. ఫైనల్ ఈ వీడియో అంతే. వీడియోని ఇప్పటివరకు ఇక్కడ దాకా చూస్తుంటే మీ అందరికి కూడా thank you so much. అలాగే మా కష్టాన్ని కొంచెం మీరు గుర్తించి ఈ వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా ఎవరు చూస్తున్నా వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దానిపై క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేస్తారనేసి కోరుకుంటున్నా. ఓకే, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ ఫ్రెండ్స్, బాయ్ బాయ్, జై హింద్.